New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ numerologist, money power master coach Baba Prasad Win గారు. నమస్కారం సార్.
నమస్తే స్వప్న గారు, నమస్తే.
సార్, ఇప్పుడు డబ్బు లేకుండానే అందరికీ ప్రతి ఒక్కళ్ళకి డబ్బుతోనే లింక్ అయి ఉంటాయి సార్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడాను.
ఎస్ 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 అవును
సో మనం నేమ్ కరెక్షన్ కానీ అలానే న్యూమరాలజీ నెంబర్స్ గురించి ఇలా రకరకాలు మాట్లాడుకున్నాం.
అవును
సో ఈ వీడియోలో మటుకు మన ప్రేక్షకులకి ఎవరైతే ఈ డబ్బు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారో, రకరకాల కష్టాలు పడుతున్నారో వాళ్ళ కోసం ఈ మనీని అట్రాక్ట్ చేసుకునేలాగా ఏదైనా ఒక మంచి టిప్ చెప్పండి సార్.
ఎస్ ఎస్ టిప్ చెప్తాను, డబ్బుల గురించి చెప్తాను వస్తే. ఓకే, సో దీంట్లో మేజర్గా మనం ఎప్పుడైనా కూడా మేడం, సో మన దైనందిన జీవితంలో డబ్బులు అనే దాన్ని ఏదో మీరు ఒక విచిత్రమైన వస్తువు కింద చూస్తూ ఉంటారు. అంటే ఇది ఏంటి అంటే దీనికోసం ఎంత కష్టపడాలా, దీనికోసం ఎంత స్ట్రగుల్ కావాలా, ఇది అంటే కొన్ని వ్యతిరేక భావన అనేది దీని మీద ఉంటా ఉంటుంది కొంత చాలా మేజర్ పర్సంటేజ్ పీపుల్కి.
అదే. ఓకే.
అంటే ఇది దీనివల్లనే ఇన్ని కష్టాలు ఇలాగే, అంటే దీనికి అంటే ఇది ప్రాణం లేని వస్తువే కావచ్చు, కానీ దీని వైబ్రేషన్ is very great.
Okay.
దీన్ని పట్టుకోవాలి, దీన్ని పిలవాలి అని అంటే దీన్ని ఫస్ట్ అసలు మీరు లవ్ చేయాలి. ఎవరైనా డబ్బులు లవ్ చేశారా? ఎవరైనా లవ్ చేశారా? చేయరే అసలు. దాని గురించి ఎప్పుడైనా ఎస్ డబ్బులు చాలామంది అంటారు డబ్బులు ఉన్నోళ్ళ దగ్గరే డబ్బులు ఉంటాయంటే, ఎస్ డబ్బులు ఉన్నోళ్ళ దగ్గర ఎందుకు ఉంటాయంటే వాళ్ళు డబ్బులతో డబ్బుల్ని క్రియేట్ చేస్తూ ఉంటారు, డబ్బుల్ని ఇన్వైట్ చేస్తూ ఉంటారు, డబ్బుల్ని వైబ్రేట్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళు.
బాగా డబ్బున్నోళ్ళే ప్రేమిస్తారు సార్. అవును. ఓకే. ఓకే.
సో ఎంతమంది డబ్బులని బాగా కావాలని అడుగుతున్నారు, అసలు డబ్బుల్ని ఎవరు పిలుస్తున్నారు, డబ్బుల్ని ఎవరైనా కళ్ళకు అద్దుకుంటున్నారా అని చెప్పండి.
అదే.
ఇంతకుముందు కింద పడ్డా కూడా తీసుకొని కళ్ళకు అద్దుకునేవాళ్ళు, వెంటనే తీసేసుకుని అయ్యో అని చెప్పి కింద.
అవును సార్, వెంటనే అసలు అద్దుకునేవాళ్ళం.
ఇప్పుడు ఎవరైనా చూస్తున్నారా?
అవును.
అంత మోడరేషన్ అయిపోయింది.
ఓకే.
డబ్బులు అంటే ఒకవేళ సపోజ్ ఏదైనా భిక్ష అని డబ్బులు వేయాలి, ఇలా వేస్తున్నారు, ఇట్లా ఇసిరేస్తున్నారు ప్లేట్లలో, అప్పుడు కూడా డబ్బులు బాగా డబ్బులు బాగా ఫీల్ అవుతూ ఉంటాయి, నన్ను ఇసిరేస్తావా నువ్వు అనే ఫీలింగ్.
అదే. ఓకే. ఓకే.
మీరు ఎవరైనా చూడండి, ఎవరు చిన్న డాష్ కొడితేనే ఫీల్ అవుతారు, వెంటనే సారీ చెప్పేస్తారు, సార్ సారీ బాస్ అని చెప్తారు.
అవునవును. అవును.
మరి మీరు ఎన్నిసార్లు డబ్బులు అవమానపరిచి ఉంటారు, ఎన్నిసార్లు మీరు ఇబ్బంది పెట్టుంటారు?
అదేగా.
మరి ఒకసారి వైబ్రేట్ చేస్తారా, పిలుస్తారా, డబ్బుల్ని పిలుస్తారా ఒకసారి?
అదే.
ఎస్ తీసుకోండి.
డెఫినెట్గా.
ఇప్పుడు మన వీడియోస్ చాలాసార్లు చెప్పాం, మన వీడియో చేస్తున్నప్పుడు నోట్బుక్ పెన్ను తీసుకోవాలి. ఈసారి మీరు డబ్బులను కూడా తీసుకోండి.
ఓకే.
తీసుకోండి ఒక పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు ఎన్ని చూడండి. ఇలా ఒకటి పర్సు మెయింటైన్ చేయండి. ప్రతి ఒక్కరికి ఒక పర్సు ఉండాలి, ఎందుకంటే the this is temple of the money అంటారు.
ఓకే. ఏ కలర్ పర్స్ అయితే మనకి అదృష్టం అంటారు సార్?
ఎస్, ఇదంటే మళ్ళీ డేట్ ప్రకారం, వాళ్ళ కలర్ ప్రకారం, వాళ్ళ లక్కీ నెంబర్ ప్రకారం తీసుకోవాలి.
ఓకే. ఓకే. వేరియేషన్ ఉంటుంది.
నాకు బుధుడు లోపించిండు, ఐదో నెంబర్ మిస్సింగ్ నాకు, అందుకని గ్రీన్ కలర్ వాడతాను నేను.
ఓకే. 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 గ్రీన్ తీసుకున్నారు.
It is green colour.
Okay.
So కాబట్టి బుధుడు మనకు కావాలి. బుధుడు అంటే బుద్ధికారకుడు. డబ్బులు రావాలంటే కూడా బుద్ధి ఉండాలి.
అవును.
బుద్ధి లేని బుద్ధి పనులు బుద్ధి లేని పనులు చేస్తావు ఏంటంటారు చూసారా. సో అలా చేస్తే డబ్బులు రావు మళ్ళీ.
అవును.
సో మంచిగా అట్రాక్ట్గా ఉండాలి, ఉంటేనే మన దగ్గర డబ్బులు వస్తూ ఉంటాయి.
ఓకే. హ్మ్. Okay sir.
Yes, money exercise start చేయండి. అంతా డబ్బులు తీసుకొని చేతిలో ఇది వెడమ చేయి, దీంట్లో ఇక్కడ లాక్ చేయాలి.
ఓకే.
డబ్బుల్ని పెద్ద నేల మధ్యలో ఉంగరం వేల మధ్యలో లాక్ చేయాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత వైట్ ఉంటుంది కదా, ఈ వైట్ ఈ వైట్ మన వైపు ఉండాలి, ఇలా మన వైపు ఉండాలి.
హ్మ్.
ఇది చాలామంది చూసి చాలామందికి తెలియదు. ఇది మామూలుగా మార్వాడి వాళ్ళు ఎప్పుడన్నా డబ్బులు లెక్క పెట్టడం మీరు బయటికి చూసారా?
ఆహా! లేదు సార్.
ఎవరైనా క్యాష్ కౌంటర్ నుంచి బయటికి తీసి డబ్బులు లెక్క పెట్టినట్టు మీరు ఎట్లా అబ్జర్వ్ చేశారా?
ఓకే.
వాళ్ళు లోపలనే లెక్క పెట్టేస్తారు, లేదా తర్వాత అంత అయిపోయిన తర్వాత బంద్ అయిన తర్వాత వాళ్ళ వైపు డబ్బులు లెక్క పెట్టుకుంటారు చాలామంది.
లేదు సార్. ఓకే. అంటే కనపడనియ్యరు.
ఎస్, కనపడినించరు, కనపడినీయకూడదు, ఆ నెగిటివ్ వైబ్రేషన్ కలగకూడదు.
ఓకే. ఆ! ఓకే. ఓకే. అంటే ఇది మార్వాడీల సీక్రెట్ అంటారు.
ఎస్, సో ఇప్పుడు ఎప్పుడైనా మీరు డబ్బుల్ని ఇలా గాలిలో లెక్క పెట్టేస్తారనుకోండి, ఇలా వచ్చి ఇలా అంటే చాలామంది అండి, సార్ నా డబ్బులు ఇలా అకౌంట్లో పడిపోతాయి, వెంటనే వెళ్ళిపోతాయి, నువ్వే పంపిస్తున్నావు కదా.
ఓహ్! ఆ! అవును.
సో ఇలా అంటే ఈ చేతిలో తీసుకున్నావు, ఈ చేతిలో ఇచ్చేయని నువ్వే చెప్తున్నావు, మళ్ళీ వెళ్ళిపోతావు అంటే నువ్వు ఎందుకు బాధపడేది?
ఓకే. అవును. ఓకే. ఓకే. సీక్రెట్‌గా పెట్టాలంటారు.
ఎస్, దీన్ని సీక్రెట్గా లెక్క పెట్టుకోవాలి.
ఓకే.
అది కూడా డబ్బుల్ని మీ వైపు వచ్చేటట్టుగా లెక్క పెట్టుకోవాలి, డబ్బుల్ని మీ వైపు ఇన్వైట్ చేయాలి, ఇలా బయటికి పంపించొద్దు, లోపలికి పిలుచుకోవాలి.
పెట్టాలి. ఆ! ఓకే. ఓహ్! ఓకే.
సో లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది? మహావిష్ణువుకి లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది?
హ్మ్. ఆ! హృదయం దగ్గర.
హృదయంలో ఉంటుంది.
అవును.
లక్ష్మీదేవి హృదయంలో ఉండాలి, డబ్బులు హృదయంలో ఉండాలని కదా.
హ్మ్.
అది తీసుకుని మీ జేబు కూడా ఎటు ఉంటుంది? లెఫ్ట్ వైపే ఉంటుంది.
హ్మ్. అవును.
డబ్బులు కూడా ఏడ పెడతారు మీరు? లెఫ్ట్ వైపే పెడతారు. అంటే ఇంత లెఫ్ట్ ఉన్నప్పుడు మీరు ఎందుకు దీన్ని ఫాలో చేయకూడదు?
అంతే. ఓకే.
ఎన్నిసార్లు సూచించినా మారకపోతే ఎలా మీరు?
అవును.
సో కాబట్టి ఏం చేస్తారంటే మనీ ఎక్సర్సైజ్ చేయాలి, డబ్బుల్ని మన వైపు మన వైపు లాక్కోవాలి, మన వైపు లెక్క పెట్టాలి, ఇలా లెక్క పెట్టాలి.
ఓకే. ఆహా!
ఓకేనా? సో ఈ డబ్బుల్ని మనం ఇలా మీరు ఎప్పుడు కూడా దీంట్లో ఎంజిల్ నెంబర్స్ పెట్టుకుంటే ఇంకా బెటర్.
ఓకే.
ఇది four five six angel number, ఇలాంటివి చాలా ఉన్నాయి మన దగ్గర.
okay.
ఇది సెవెన్ ఎయిట్ సిక్స్, ఇది సెవెన్ ఎయిట్ సిక్స్, ఇది కూడా సెవెన్ ఎయిట్ సిక్సే.
హ్మ్. ఓకే.
ఇది త్రిబుల్ వన్, మూడు సూర్యులు, చాలా బాగుంటుంది.
ఓకే. ఆ! ఓహ్!
తర్వాత వచ్చేసి four five six fifty rupees notes చాలా బాగుంటాయి. ఆఖరిలో ఫోర్ ఫైవ్ సిక్స్, ఇవన్నీ కూడా దాదాపు four five six golden line in the numerology. Four five six అంటే డబ్బుల్ లైన్ అని అర్థం, అంటే చరాస్తుల లైన్ అని అర్థం.
హా! హ్మ్. అదే.
ఏదైతే మీకు బంగారం, వెండి, కార్లు, బిల్డింగ్లు ఇవన్నీ ఉంటాయి చూసారా, వీటన్నిటిని బాగా ఖచ్చితంగా చూపించే number four five six.
అవును. హ్మ్. Okay sir.
న్యూమరాలజీలో great line ఇవన్నీ ఉండాలి.
okay.
సెవెన్ ఎయిట్ సిక్స్ ఇవన్నీ ఒక నోటు మీద మీ టార్గెట్ కూడా రాసుకోండి, ఎన్ని డబ్బులు కావాలో ఎన్ని డబ్బులు కావాలో రాసుకోండి, ఏం తప్పైపోయేదేముంది.
హ్మ్. హ్మ్. అవును. అంతే.
ఎస్, సో ఇట్లా మీరు డబ్బుల్ని ఎప్పుడైతే మీరు కరెక్ట్గా ఇన్విటేషన్ చేస్తారో, మీరు పిలుచుకుంటారో మీ దగ్గరికి డబ్బులు పరిగెత్తుకుంటూ వస్తాయి, ఖచ్చితంగా పరిగెత్తుకుంటూ వస్తాయి.
హ్మ్. హ్మ్. అవునవును.
మీరు ఏ పని చేయాలో చూపిస్తాయి, ఇలా చేయి నేను వస్తాను అని చెప్పి ఒక పనిని కూడా మీకే క్రియేట్ చేసి చూపిస్తుంది.
Okay sir.
చేయండి, ఒక నాలుగు ఐదు పదాలు ఖచ్చితమైన పదాలు చెప్పండి.
ఓకే.
సారీ మనీ, డబ్బులకు సారీ చెప్పండి. చాలాసార్లు మీరు ఇబ్బంది పెట్టుంటారు, చాలాసార్లు అవమానపరిచి ఉంటారు, చాలాసార్లు కింద పడేసి ఉంటారు.
ఆ! అవును సార్.
సో ఇలాంటి సందర్భాలలో చాలా ఫీల్ అయి ఉంటారు, అందుకే మీ దగ్గర రావాలంటే ఇష్టం ఉండదు మీకు.
ఓకే.
సో అందుకని మీరు డబ్బులకి సారీ చెప్పండి, సారీ మనీ, ఫర్గివ్ మనీ.
హ్మ్.
Welcome money, I want money, I want more money, I love you money, I love you so much money, thank you money, thank you very much money. ఈ ఆరు పదాలు ఏవైతే ఉన్నాయో మీరు రిపీటెడ్గా రిపీటెడ్గా ఉదయం సాయంత్రం నిద్రపోయేటప్పుడు కనుక ఎక్సర్సైజ్ చేసి ఎక్సర్సైజ్ చేసిన డబ్బుల్నే మీరు దిండు దగ్గర పెట్టుకొని లేదా దిండు కింద పెట్టుకొని, ఒక పాలిథిన్ పేపర్స్ దొరుకుతాయి మీకు, లేదా పర్సునే పర్సునే మీ దిండు కింద మీరు ఎక్కడ పడుకుంటారో అక్కడ పెట్టుకొని పడుకోండి. సబ్ కాన్షియస్ మైండ్ దాన్ని పవర్ని రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది. ఇదంతా సైన్సే, ఇదంతా సైన్సే.
ఓకే. ఆహా!
లా ఆఫ్ అట్రాక్షన్లో ఈ డబ్బుల్ని ఎలా అట్రాక్షన్ చేయాలో చెప్పిన సైన్సే ఇది.
ఓకే. ఓకే.
చాలామంది పాటిస్తారు కూడా, పాటించి చాలామంది డబ్బులు పొందిన వాళ్ళు కూడా ఉన్నారు కూడా.
ఓకే.
ఓకే, సో అందరూ ట్రై చేయండి, మరి ఒకసారి మరి ఒకసారి ట్రై చేయండి.
డెఫినెట్‌గా.
ఈ డబ్బుల్ని పిలవటం, లవ్ చేయటం, యాక్సెప్ట్ చేయటం, నిన్ను అవమానపరిచినందుకు క్షమించమని అడగటం, ఇవన్నీ చేయండి.
తప్పకుండా. హ్మ్.
ఇది పార్ట్నర్కి కూడా చెప్పొచ్చు, లైఫ్ పార్ట్నర్కి చెప్పొచ్చు.
ఆ!
తర్వాత ఏదైనా జబ్బు మీకు వచ్చున్నది దాన్ని కూడా మీరు పోవటానికి వాడచ్చు.
ఎవరికైనా.
ఓ పోకున్న టెక్నిక్ చాలా ఉన్నాయి. ఇది సైన్స్ టెక్నిక్ అనమాట.
ఓకే.
సో మీరు వాడితే అద్భుతంగా మీకు అన్నీ మారిపోవటానికి ఉంటుంది. డబ్బులు మీకు కావాలి కావాలి కావాలని ఒకటి పదిసార్లు ఎప్పుడైతే మీ వైబ్రేషన్ చేంజ్ చేసుకుంటారో సబ్ కాన్షియస్ మైండ్ యూనివర్స్ నుంచి డిమాండ్ చేస్తుంది, yes he asking the money, please give him, ఇచ్చేస్తూ ఉంటుంది.
అవును. హ్మ్. అవును.
ఎలా వస్తాయో ఏంటో మీకు తెలియదు, ఎక్కడి నుంచి ఏదో ఒక క్రియేషన్.
అవును. అదే.
సో చిన్న సింపుల్గా ఎక్కడో ఇరుక్కున్నా నేను ఇప్పుడు న్యూమరాలజీ ద్వారా కోట్లాది రూపాయలని సంపాదించడం కోసం ఇదే మేనిఫెస్ట్ మేనిఫెస్టేషనే చేస్తున్నాను.
హ్మ్. చేస్తున్నారు.
ఎస్, manifestation చేయాలి.
హ్మ్. ఓకే.
అడగందే ఏది రాదు.
అవును.
సామెత ఉంది కదా, అడగంది అమ్మాయినా అన్నం పెట్టదని.
ఆయన పెట్టదని. అవును.
మరి డబ్బులు ఎందుకు పెడతాయి మీకు? డబ్బులు ఎందుకు వస్తాయి మీ దగ్గరికి?
అదే. అవునవును.
Yes, you have to ask, ask the money, get the money.
డెఫినెట్‌గా. డెఫినెట్‌గా సార్.
Yes
so విన్నారు కదా, మనకి మార్వాడీల సక్సెస్ సీక్రెటే కాదు, సో మనీని ఎలా మేనిఫెస్ట్ చేసుకోవచ్చో కూడా గురుగారు చాలా చక్కగా తెలియజేశారు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఇంకా గురు సార్తో మాట్లాడాలన్నా కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మాట్లాడచ్చు. ధన్యవాదాలు.
yes, thank you, thank you all.
నమస్తే sir.